Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఒక మంచి ప్లేస్ అయితే మీకు చూపిస్తాను జైసల్మీర్లో. ఇది వచ్చేసి gadisar lake. ఈ లేక్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి ఒక ఆర్టిఫిషియల్ లేక్ ఇన్ జైసల్మీర్. దీని ఫౌండర్ నేమ్ వచ్చేసి రావల్ జైషల్. 1156 ఏడీలో దీన్ని అయితే నిర్మించారు. ఒకప్పుడు ఈ లేక్ అనేది ఏంటంటే ఇక్కడున్న ఎంటైర్ సిటీకి వాటర్ అనేది ప్రొవైడ్ చేసేదంట. అంతలా ఉంటాయంట వాటరు. అండ్ ప్రెజెంట్ దీనికి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఇందిరాగాంధీ కెనాల్ అనే దాని నుంచి వస్తున్నాయి. సో ఇంక ఇదైతే ఎప్పటికీ డ్రై అవ్వదు, ఎప్పుడు నీళ్ళు ఉంటానే ఉంటాయి. ఒకప్పుడైతే అసలు మొత్తం ఒక్క సిటీకి మొత్తం వాటర్ అయితే దీని నుంచే ప్రొవైడ్ చేశారంట, అంత పెద్దగా ఉంటుంది. అండ్ దీని విస్తీర్ణం వచ్చేసి చాలా పెద్దగానే ఉంది. దీని లొకేషన్ వచ్చేసి మనకి జైసల్మీర్ ఫోర్ట్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇక్కడికైతే చాలామంది వస్తున్నారు, రాజస్థాన్ వాళ్ళే చాలామంది వస్తున్నారు, ఇంకా టూరిస్టులు వస్తున్నారు. మేమైతే ఫస్ట్ మేము వెళ్ళింది వచ్చేసి 11th మే వెళ్ళాము. ఆ రోజు నా బర్త్డే. సో ఈవినింగ్ సరదాగా అలా వెళ్ళి రావచ్చు అని చెప్పేసి మా హస్బెండ్ ఇక్కడికి తీసుకొచ్చారు. అండ్ మా హస్బెండ్ ప్లాన్ ఏంటంటే ఇలా లేక్ మధ్యలో కేక్ కటింగ్ చేపిద్దామని అనుకున్నారు. కానీ అక్కడ ఎలో చేయలేదు, ఎందుకంటే బై మిస్టేక్ ఏదన్నా క్రీము అలా లోపల పడినాయి అంటే ఫిషెస్ ఉన్నాయి కదా, వాటికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వద్దన్నారు. సో ఇంకా అక్కడైతే మేము కేక్ కటింగ్ చేయలేదు. ఇంకా చలో మా హస్బెండ్ అయితే తీసేసుకున్నారు టికెట్. ఇంకా మేము కూడా వెళ్ళి బోటింగ్ చేసేస్తాం. అండ్ ఇక్కడ బోటింగ్ ప్రైజెస్ అయితే 2 పర్సన్స్కి వచ్చేసి 300 తీసుకున్నారు. పిల్లలు అలా ఉన్నారంటే మనం సెల్ఫ్ బోట్ తీసుకోవచ్చు, పెడల్ బోట్. ఇంకా మేము ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి సెల్ఫ్ బోట్ అయితే తీసుకున్నాము. అండ్ మామూలుగా పెద్ద పెద్ద బోట్లు కూడా ఉన్నాయి, వాళ్ళే నడుపుతారు. ఇంకా మా చిన్న తల్లి అయితే అసలు ఇక్కడ నుంచొని వ్యూ అంతా ఎంజాయ్ చేస్తుంది. కింద కనిపించే చేపలు అవి అన్నీ చూడాలంటుంది. నాకేమో భయం వేస్తుంది, పైన పట్టుకొని చూస్తూ ఉంది. ఇంకా నేను ఒక హ్యాండ్ అయితే అంతే పట్టేసుకొని ఉన్నాను. తర్వాత మా అమ్మ తల్లి మమ్మీ నేను చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళ చెల్లికి అంతా చూపిస్తూ ఉంది. పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇదంతా ఓపెన్ ఏరియా. పైన ఎవరన్నా ఫొటోస్ తీయడానికి కానీ నుంచొని చూడటానికి కానీ బాగుంటుంది. అండ్ ఇక్కడ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంది. క్లోత్స్, రెస్టారెంట్స్, అలాగే కిడ్స్కి ఫుడ్ ఇలా అన్నీ ఉన్నాయి. రాజస్థానీ క్లాత్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. టూరిస్టులు ఎవరైనా వచ్చినప్పుడు బై చేస్తారు కదా.
ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారా బ్రెడ్ ప్యాకెట్లు, ఫిషెస్కి ఫుడ్ పెడుతున్నారు కదా. మా హస్బెండ్ అయితే టికెట్ తీసేసుకున్నారు. మాకు 300కి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఇచ్చారు బోటింగ్కి. ఇంకా చలో స్టార్ట్ అవుదాము అని. ఇదే టికెట్ బుకింగ్ కౌంటరు. ఇంక ఇది ఎంట్రన్స్, ఇలా లోపలికి వెళ్ళాలి. మా అమ్ముతల్లి అయితే నేను ఎక్కడ వెళ్ళిపోతానా అని నన్ను పట్టుకొని తీసుకెళ్తుంది. ఇలా లోపలికి వెళ్ళగానే చూడండి ఎన్ని బోటింగ్లు ఉన్నాయో కదా. ఇంకా మాది వచ్చేసి ఫస్ట్ లైఫ్ జాకెట్ వేసుకోమంటున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి టికెట్ చూపిస్తే లైఫ్ జాకెట్ వేసుకోండి, ఒక 2 మినిట్స్లో మీకు బోట్ అనేది ఇస్తాము అన్నారు. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే లైఫ్ జాకెట్ వేసుకుంటున్నాము. ఏ లేక్లో అయినా సరే కంపల్సరీ లైఫ్ జాకెట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మేము ఇంతకుముందు జోధ్పూర్లో ఉన్నప్పుడు వేరే సంథింగ్ ఏదో లేక్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే మేము సెల్ఫ్ బోటింగ్ తీసుకోలేదు, పెద్ద బోటింగ్లో అందరితో పాటు వెళ్ళిపోయాము. ఇదైతే మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ మా బోట్ డ్రైవర్ వచ్చేసి ఎవరో కాదు, మా నరియే. ఇంకా నరి మీద హోప్స్ పెట్టుకొని మేమైతే బోట్ ఎక్కుతున్నాము. నరి కూడా ఫర్ the first time ఈరోజు బోటింగ్ చేయటము. కానీ నేను ఇలా రెడీ అయిపోయి మా చిన్న తల్లి తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ కొంచెం చల్లబడిద్ది. మేము వెళ్ళిన టైమింగ్ వచ్చేసి 6 తర్వాత వెళ్ళాము, అంటే 6:30 ఆ టైంకి వెళ్ళాము. ఆ రోజు ఏంటంటే క్లైమేట్ కూడా కొంచెం కూల్గా ఉంది, ఎందుకో తెలియదు మరి, లేదంటే అసలు ఆ టైంకి ఇంకా ఎండ ఉంటుంది. ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాడు మా నరి. ఫస్ట్ అయితే నవ్వుతున్నాడు, ఇది ఎలా పోయిద్దో ఏంటో, కదిలిద్దో కదలదో, మధ్యలో ఆగిపోవటము అని. ఇంకా మా అమ్మ అయితే సూపర్ ఎక్సైటెడ్గా ఉంది. చలో ఇంక ఇదైతే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇక్కడ స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్గా అన్నీ చూసి రావాలి అనుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలో మనకి ఒక చిన్న గుడి ఉంది, అలాగే బాతులు అవైతే ఉన్నాయి, అండ్ చిన్న చిన్న గోపురాలు. మీకు ఇందాక వీడియోలో చూసుంటే ఒక ప్లేస్లో పావురాలన్నీ అక్కడే వాళ్తున్నాయి. ఏదన్నా చిన్న సౌండ్ వస్తే ఆ పావురాలన్నీ ఒక్కసారిగా లేచి వెళ్తున్నాయి. చూడటానికైతే చాలా బాగా అనిపించింది. అసలు ఇంకా వేడికి ఉండి ఉండి ఇలా చల్లటి గాలి, నీళ్ళ మీద నుంచి చల్లటి గాలి తగులుతుంటే అమ్మయ్య ఇది చాలు జీవితానికి అనిపించింది. ఇంకా మా పిల్లలు అయితే హ్యాపీగా నుంచొని మరీ చూస్తున్నారు వ్యూ. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి లేక్ మధ్యలోనే ఇలా చిన్న వెనకాల కనిపిస్తున్నాయి కదా గోపురాలు, అలా చిన్న చిన్నవి కట్టున్నాయి.
సో మధ్య మధ్యలో మేము ఇంకేంటంటే అలా ఒకటి దాని తర్వాత ఒకటి అన్నీ టర్నింగ్ చేసుకుంటా వెళ్తున్నాము. చలో ఇప్పుడు దాకైతే మా గురించి, ప్లేస్ గురించి అయితే చెప్పా కదా. ఇంక ఇప్పుడు మీకు ఒక మంచి వ్యూ అయితే చూపిస్తాను. ఇక్కడ వాటర్ మధ్యలో ఒక ఇల్లులాగా కనిపిస్తుంది కదా. మా అమ్మకి వచ్చేసి పెద్ద డౌట్ వచ్చేసింది, మమ్మీ ఇంట్లో ఎవరుంటారు అని. మాకు కూడా తెలియదమ్మా, చూసేద్దాం పదా అని చెప్పేసి తీసుకెళ్ళాము. దగ్గరికి వెళ్ళే కొంది వీళ్ళ ఎక్సైట్మెంట్ అయితే చూడండి, ఏముందో ఏముందో అని. మా చిన్ను అయితే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసిందో, ఎంతసేపటికి ఆ వాటర్ పట్టుకోవాలని చూస్తుంది. ఆ వాటర్ అయితే మంచివి కాదంట మా హస్బెండ్ చెప్పారు. ఇంకా వెళ్ళిపోతే ఇక్కడ ఏమున్నాయంటే ఫస్ట్ అయితే పైన అంతా పావురాలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్ళంగానే ఇక్కడ మాకు బాతులు కనిపించాయి. అది కూడా వైట్ కలర్వి, బ్లాక్ కలర్వి అలా కనిపించాయి. ఈవినింగ్ టైం కదా, ఇంకా వాటికి బయట కొంచెం చల్లగా ఉంటుంది అనుకున్నాయో ఏమో, మంచిగా పైకి వచ్చేసాయి. మేము వచ్చేసి ఇప్పుడు లేక్ మిడిల్లో ఉన్నాము. అండ్ చూడండి రాళ్ళతో ఎంత బాగా కట్టారో. ఇదిగోండి, ఇదే లేక్ మధ్యలో ఉన్న ఇల్లు, ఇంట్లో ఉన్న జనాలు. జనాలంటే ఎవరో కాదు, ఆ బాతులే. ఇంకా మా అమ్ము అంతే ఊరుకుంటుందా చూసాక ఒక చిన్న సౌండ్ అయితే చేసింది వాటిని ఉష్ అన్నట్టు. ఇంకా వెంటనే ఒకటైతే అసలు అదిగోండి అలా క్యాచ్, అదిగోండి సౌండ్ చూడండి ఎలా చేస్తుందో. క్లాప్స్ కొట్టంగానే ఒకటైతే నీళ్ళలోకి దిగేసింది. అండ్ ఇక్కడ మీకు ఒక ప్రాజెక్ట్ లాగా సంథింగ్ అంతా కనిపిస్తుంది కదా, దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చూడండి, మీరు చాలా థ్రిల్ అయితే ఫీల్ అవుతారు. నా లైఫ్లో అయితే నేను ఫస్ట్ టైం చూశాను. అక్కడ ఏంటంటే మనకి వాటర్లో ఫిలిం కనిపించింది. నేనైతే ఇప్పటిదాకా ఎక్కడా చూడలేదు అండ్ వినలేదు. చూడండి మా చిన్ను అయితే అసలు ఏకంగా లేక్లోకి దిగుతానంటుంది. వాళ్ళ అక్కే తనకి ప్రొటెక్టర్, ఇంకా తనైతే తనే చూసుకుంటుంది. అండ్ అక్కడ అంతా కూర్చోవడానికి ప్లేస్ ఆ చెట్ల కింద మొత్తం ఈ ఫిలిం చూడటానికి అక్కడ కూర్చుంటారు. ఫస్ట్ మాకు తెలీదు అదేంటా అంటే ఏదో సంథింగ్ వాటర్ పంప్ చేసేది ఏదో అనుకున్నాము. మేము 6:30 తర్వాత వెళ్ళాం కదా, అప్పుడే చిన్నగా పొద్దుగుతుంది. ఇక్కడ ఇంకా ముందుకెళ్తే మనకి లేక్ మధ్యలోనే ఒక గుడి ఉంది. మరి డైలీ ఎవరు వెళ్తారో నాకైతే తెలియదు, కానీ అంత మధ్యలో రోజు బోటింగ్ చేసుకుంటా వెళ్ళాలి. మేబీ పూజారి కూడా బోటింగ్ చేసుకుంటా వెళ్తాడేమో. పిల్లలు ఏంటంటే ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండి ఉండి ఒక్కసారిగా బయటికి తీసుకురంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా చిన్ను అయితే హ్యాపీగా బోట్లో డ్యాన్స్ కూడా వేస్తుంది, తనకి అంత హ్యాపీగా ఉంది. అండ్ మా అమ్మ కూడా మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తుంది. అండ్ నేను మీకు చెప్పాను కదా ఒక టెంపుల్ ఉంది లేక్ మధ్యలో అని, ఆ టెంపుల్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇక్కడ మధ్యలో కాదు, కొంచెం దూరం వెళ్ళాలి. దూరం వెళ్తే అక్కడ కనిపిస్తుంది. అండ్ అది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ మీకు చెట్టు కనిపిస్తుంది కదా, అన్ని చెట్లు, ఆ చెట్ల మధ్యలోనే టెంపుల్ ఉంది. మేము ఏముందా ఏముందా అక్కడ అంత పెద్దగా ఉంది అండ్ మంచిగా చెట్లు ఉన్నాయి, ఏముంది అని అనుకున్నాం. కొంచెం దగ్గరికి వెళ్ళే కొంది మాకు అర్థమైంది అక్కడ టెంపుల్ ఒకటి ఉంది అని. అసలు నీళ్ళ మధ్యలో రాళ్ళతో ఎంత బాగా కట్టారో చూడండి, అసలు చూడటానికి చాలా బాగుంది. అండ్ సన్సెట్ టైం కదా, అసలు మొత్తం వ్యూ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళిన కాసేపటికి మొత్తం లైటింగ్స్ అవి కూడా ఆన్ చేసేసారు. ఇంకా మా నరి అయితే అసలు దగ్గరగా తీసుకెళ్తున్నాడు, ఏముందా ఏంటా అని చూద్దామని. ఫస్ట్ మాకు గుర్తుపట్టలేదు కదా ఏంటా అని. ఇంకా మేము ఇది చూడంగానే అనుకున్నాం, అబ్బా మనకి ఇలాంటి ఒక ఇల్లు ఉంటే బాగుండు కదా లేక్ మధ్యలో అని అనుకున్నాము. నాకు మా హస్బెండ్కి ఏంటంటే ప్రశాంతంగా ఉండాలి అండ్ సిటీకి దూరంగా హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటాము మేము. ఇంకా మేము వచ్చాక ఒక 20 మినిట్స్కో ఏమో నేను నరీని అడుగుతున్నాను, కాళ్ళు ఏం నొప్పి పుట్టట్లేదు కదా అని. ఎందుకంటే తను ఒక్కరే బోటింగ్ చేస్తున్నారు కదా, పక్కన నేను కూడా చేయొచ్చు, కాకపోతే పిల్లల్ని పట్టుకోవాలి కదా అని చెప్పేసి తను ఒక్కరే చేస్తున్నారు. ఇంకా నేనైతే కాలు నొప్పి పుట్టిద్దేమో కాసేపు అలా వదిలేసి కూర్చో హ్యాపీగా, ఏమైద్ది మనం హ్యాపీ కాసేపు ఇలా మధ్యలో ఉండొచ్చు, చూస్తూ చూస్తూ ఉండొచ్చు అన్నాను. సో ఒక్క చోట అయితే ఇంకా అలా వదిలేసి కూర్చున్నారు కాసేపు ఇలా స్టాప్ అయ్యి. అండ్ మాకు అటువైపు చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, హార్స్ రైడింగ్ కూడా జరుగుతూ ఉంది. దీనికి చుట్టూ వే అయితే ఉంది, ఇటు నుంచి అటు వెళ్ళటానికి, అటు నుంచి ఇటు వెళ్ళటానికి. దీని చుట్టూ పాత్వే కూడా వేశారు. ఇదిగోండి ఇది చూడండి, ఇలా వాళ్ళు సెల్ఫ్ డ్రైవింగ్ కాకుండా ఇంకో వేరే వాళ్ళు కూడా ఉంటారు బోట్స్కి నడిపించడానికి. లైట్లతో అసలు ఆ వ్యూ అయితే చాలా బాగుంది. మేము బోట్ తీసుకున్న టైమింగ్ వచ్చేసి 7:30కి తీసుకున్నాం. సో మాకు 8 దాకా టైం అయితే ఉంది. ఇక్కడ మధ్యలో నాకైతే డౌట్ వచ్చింది, ఇన్ కేస్ మనం హాఫ్ అన్ అవర్ కన్నా లేట్గా వెళ్ళామంటే మనం ఎక్స్ట్రా డబ్బులు కట్టాల్సి వస్తుందా అని మా నరీని అయితే అడుగుతున్నాను. చూద్దాము, ఎంజాయ్ చేసినంతసేపు ఎంజాయ్ చేద్దాము, ఇంకా ఆ తర్వాత టైమింగ్ చూసుకొని వెళ్దాము అని అనుకున్నాము. ఇంకా మేము ఇటు మూలలన్నీ తిరుగుతూ ఉన్నాము ఈ లేక్ మూలలో. ఇంకా నాకు సడన్గా మా నరి అయితే ఒకటి చూపించాడు, ఇక్కడ మీకు కూడా చూపిస్తాను చూడండి.
అక్కడ దూరంగా వాటర్ ఫౌంటైన్ లాస్ట్ టైం మేము చూసాం కదా, అదేదో వాటర్ పంపుది అనుకున్నాం కదా, అదేంటా అని చూస్తే అక్కడ ఒక ఫిలిం వస్తుంది. నేనైతే ఫస్ట్ గమనించలేదు, మా హస్బెండ్ వచ్చేసి సరిగ్గా గమనించి అక్కడ ఫిలిం వస్తుంది అనుకున్నాము. సో ఇంకా ఆ వీడియో కూడా క్యాప్చర్ చేసాము, మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడే వాటర్ అయితే పెడుతున్నారు. అండ్ ఈ వ్యూ చూడండి, అసలు లైట్లు వేసి ఎంత బాగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడే నైట్ అయిపోయింది, నైట్ లేక్ మధ్యలో ఉన్నామేమో అనుకున్నాం. మా హస్బెండ్ అయితే అసలు ఇంకా ఆపేసి కాసేపు కూర్చున్నారు, కూర్చొని ఫోన్ చూస్తున్నారు టైం ఎంత అయిందా అని. ఇంకంతే ఈ video. Please do subscribe and next వీడియోలో మంచి వ్యూ అనేది చూడటం మర్చిపోకండి. వాటర్లో ఫిలిం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంతే ఈ video. Please do subscribe. And మా చిన్ను అమ్ము అయితే వాళ్ళకి కూడా ఓపిక అయిపోయింది, ఇప్పుడు వాళ్ళకి వాటర్ కావాలంట. Bye bye.